నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Nellore జిల్లా మనుబోలు మండల తహసీల్దార్ కార్యాలయంలో ప్రతి సోమవారం నిర్వహించే గ్రీవెన్స్ను మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తహసీల్దార్ సిహెచ్ సుబ్బయ్య సూచించారు. సోమవారం తహసీల్దార్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం జరిగే గ్రీవెన్స్లో అన్ని శాఖల మండల స్థాయి అధికారులు పాల్గొంటారని, లబ్ధిదారులు ఇచ్చిన అర్జీలను బీజీఆర్ఎస్ వెబ్సైట్లో అప్లోడ్ చేసి శాఖల అధికారులతో పాటు లబ్ధిదారులు కూడా నిర్ణీత సమయంలో తమ సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. అంతేకాకుండా ఎప్పటికప్పుడు ఆయా సమస్యలపై ఆయా అధికారులకు సమాచారం పంపడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వం నిర్ణయించిన సమయానికి సమస్య పరిష్కార దిశగా కృషి చేస్తామని తెలిపారు. కనుక మండల ప్రజలు తమ సమస్యలను అర్జీల రూపంలో గ్రీవెన్స్లో సమర్పించి గ్రీవెన్స్ డేను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. ప్రతి సోమవారం నిర్వహించే ఈ పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ డేని ఇక్కడ తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహిస్తున్నాం. అందరూ మండల స్థాయి అధికారులు కూడా ఇక్కడ పాల్గొంటున్నారు. ఇక్కడికి వచ్చే ప్రతి గ్రీవెన్స్ కూడా పీజీఆర్ఎస్ వెబ్సైట్ నందు నమోదు చేసి ఆ మండల స్థాయి అధికారులకు ఫార్వర్డ్ చేసి వాటి మీద ప్రభుత్వం ఏదైతే నిర్ణీత సమయం ఇచ్చిందో ఆ సమయంలోపు చర్యలు తీసుకొని ఫిర్యాదుదారులకు కూడా ఆ సమాచారాన్ని అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రతి సోమవారం కూడా ఇక్కడ అందరు మండల స్థాయి అధికారులు పాల్గొనే విధంగా కలెక్టర్ గారు కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. దాని మేరకు అందరు మండల స్థాయి అధికారులను ఇక్కడ ఈ గ్రీవెన్స్లో పార్టిసిపేట్ విధంగా ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఈ సోమవారం గ్రీవెన్స్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.